మద్దతుగా ఉండే. సో ఆయన నోరు అంటే కొంతమంది డ్రైనేజ్ తోని పోలుస్తున్నారు.
ఆడు వైసీపీ కుక్కే కదన్న.
సో ఈరోజు పోలీసు అదుపులోకి తీసుకున్నారు. సో మరి ఆయన దాని గురించి ఏం చెప్తారు?
వాడిని ఇప్పుడు కాదు ఎప్పుడో తీసుకోవాల్సింది దుర్మార్గుని. వాడు ఇన్ని రోజులు ఇంకా లేట్ చేసిండు. వాడు ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం లేచింది, ఎప్పుడో గవర్నమెంట్ రాగానే బొక్కలేసింది. వాడు ఏం మాట్లాడిండు పవన్ కళ్యాణ్ గారిని గతంలో? పవన్ కళ్యాణ్ గారు ఏదో ఊకురు. ఆ రోజు కనుక దొరికితే కుక్క అన్నాడు కొడుతుంది ఫ్యాన్స్, కానీ ఆడు దొరకలేడు. అయాల ఏం మాట్లాడు, వాడు మాట్లాడిన భాష ఏంది?
హ్మ్.
వాడిని కరెక్ట్ పని చేసింది ప్రభుత్వం. వాడిని బెయిల్ రాకుండా చేయాలి సంవత్సరం దాకా, మినిమం సంవత్సరం లోపల ఉండాలి.
హ్మ్.
వాడు వాళ్ళ భార్య పిల్లని అట్నే మాట్లాడతారు. వాడు ఏం మాటలు మాట్లాడుతుండు?
హ్మ్.
ఇది కరెక్ట్, ఈ సమాజం ఇది. వాడు ఒక సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు, వాడు మాట్లాడిన భాష వాడు నలుగురికి సమాజంగా మంచిగా ఉండాల్సిన వాడు ఈ మాటలు మాట్లాడేంది.
హ్మ్. హ్మ్.
వాడిని మంచి పని చేసింది టీడీపీ ప్రభుత్వం. ఇంకా ఈ సిరెడ్డి కానీ కొడాలి నాని కానీ ఎవరిని వదలొద్దు.
హ్మ్.
ఏ గతంలో ఈ ప్రభుత్వం అయినా సరే ప్రజాస్వామ్యంగా మంచి చేయాలి, కానీ అరాచకాలు చేయొద్దు.
హ్మ్. హ్మ్. అంటే బ్రో అప్పట్లో హ్మ్.
వీళ్ళని చేసుడు మాత్రం కరెక్టే.
హ్మ్.
ఈ పోసాని కానీ చేసుడు కరెక్టే. శ్రీరెడ్డిని ఇంకా చేయాలి.
హ్మ్.
శ్రీరెడ్డి ఏం మాట్లాడింది? ఆడు కొడాలి నాని ఏం మాట్లాడిండు? భువనేశ్వరి వల్లభనేని వంశీ గారు ఏం మాట్లాడిండు?
హ్మ్.
పోసాని మురళి గారు ఏం మాట్లాడిండు? పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పవన్ కళ్యాణ్ గారి భార్యని ఎంత నీచంగా మాట్లాడిండు?
హ్మ్.
వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు కూతురు గురించి ఎంత నీచంగా మాట్లాడాడు, ఎంత నీచంగా మాట్లాడాడు.
పిల్లల గురించి. హ్మ్.
వీడిని లోపలేసి ఇంకా ఎప్పుడో అరెస్ట్ చేయాలి. ఇంకా లేట్ చేసింది ప్రభుత్వం.
హ్మ్. లేట్ అయింది. హ్మ్. అదే అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని ఎంత నీచంగా తిడితే అన్ని మార్కులు జగన్ నుంచి వస్తాయని అనుకున్నారంట. మరి ఇప్పుడు జగన్ ఏమైనా సహాయం చేస్తుండొచ్చు అనుకోవచ్చా వీళ్ళకు?
ఇప్పుడు వీళ్ళందరినీ జగన్ కాపాడుతున్నా అన్న.
అదే. ఆ!
ఇప్పుడు ఆయన ఎగేసిండు, ఉసుకో అని కుక్కలు ఎగేసినట్టు ఎగేసిండు.
ఆ!
ఇప్పుడు ఇలా వాళ్ళు వస్తుర్రా?
హ్మ్.
ఇప్పుడు వల్లభనేని పరిస్థితి ఏమైంది? ఇప్పుడు ఈయన పరిస్థితి ఇంకా అదే, నెక్స్ట్ ఇంకోని పరిస్థితి ఇంకా అంతే.
అవును. హ్మ్.
ఎవడైనా ఎప్పుడైనా గవర్నమెంట్ ఉందని రెచ్చిపోవద్దు. ఈ ప్రభుత్వం అయినా ఆ ప్రభుత్వం అయినా అది చేసిన ఎవరికైనా ఇదే గతి పడుతుంది.
హ్మ్. హ్మ్. సో, ఓవరాల్‌గా ఈ విధంగా నోటి దురుసున్న వాళ్ళకి అంటే ఈ ప్రభుత్వం తరపు నుంచి ఏం చెప్పొచ్చు మనం?
నోటి దురుసుంటే కాలమే నిర్ణయిస్తుంది అన్న. నోటి దురుసున్నాడు అతిగా ఆవేశపడ్డాడు ఎప్పుడు బాగుపడ్డాడు చరిత్రలో లేదు.
హ్మ్.
ఇది దీనికి కారణమే ఉదాహరణ వీళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకోవాలి.
హ్మ్. Thank you.